ప్రతిదిన పరలోక మన్నా ఆగస్టు 19. ప్రతి విధమైన కీడునకును దూరముగా ఉండుడి. 1 థెస్స 5:22. చెడుగనున్న ప్రతిదానికి అది మంచి ఆకారము లేదా చెడ్డ ఆకారము గలదైనను ఎదిరించి వ్యతిరేకించమని బుద్ధి చెప్పడమైనది. చెడుగా కనబడు దేని నుండైనను దూరముగా నుండుట మరొక తలంపైయున్నది. వేరు విధముగా నున్న దాని నుండి వెరవమని అపోస్తులుని యొక్క మాటలు ఆదిలో చెప్పినవి. అయినప్పటికీ అవి ఒక దృఢమైన మూల సూత్రమును చూపుచున్నవి. మనము తప్పక దుష్ట విషయముల నుండి దూరముగా ఉడుటేగాక వాటి ఆకారము లేదా వేషము ఏదైనప్పటికీ గాని మనము సాధ్యమైనంత మట్టుకు దూరముగా నుండి మనము మంచి అని తెలిసిన వాటిని మన స్నేహితులు లేదా పొరుగువారు అపార్థము చేసుకుని మరియు చెడ్డ విషయములని ఎంచుదురు. దృఢమైన మనస్సు యొక్క ఆత్మదాని ప్రతి ఆకారములో మాత్రమే చెడుగా నుండుటగాక ప్రతిదానిని తప్పించుకొనవలెనని బోధించుచున్నది. ఎందుకనగా ప్రభువు కొరకు మరియు సత్యము కొరకు మన పలుకుబడి చాలా గొప్పది. రీప్రింట్ 31375.
నమస్కారం. ఈరోజు మనం ఒక సుప్రసిద్ధ బైబిల్ వచనం గురించి లోతుగా మాట్లాడుకోబోతున్నాం. 1 థెస్సలోనికేయులు 5:22 రివైజ్డ్ వర్షన్లో ప్రతి విధమైన కీడునకు దూరంగా ఉండుడి అని ఉంది. దీనికి మన ఆధారం డైలీ హెవెన్లీ మన్నా ఆగస్టు 19లోని ఒక భాగం. మన లక్ష్యమేంటంటే ఈ వచనం వెనక ఉన్న సూక్ష్మ నైపుణ్యాలను అర్థం చేసుకోవడం, ముఖ్యంగా ఈ మూలం ఎలా వివరిస్తోందో చూడటం.
అవును, నమస్కారం. ఈ వచనం చదవడానికి సూటిగానే అనిపిస్తుంది కదా, కానీ మీరు చెప్పినట్లు ఈ మూలం దీని వెనక ఉన్న లోతైన అర్థాలను, అంటే రెండు వేరువేరు ఆలోచనలను ఎలా కలిపి చూపిస్తుందో గమనించడం ఆసక్తికరంగా ఉంటుంది.
అవును. సరే, మరి మొదలు పెడదామా? ముందుగా మూలం దేనిమీద దృష్టి పెడుతోంది? ప్రతి విధమైన కీడు అంటున్నారు. అంటే ఆ చెడు మంచిగా కనిపించినా, ఆకర్షణీయంగా ఉన్నా సరే దాని రూపాన్ని బట్టి కాకుండా స్వభావాన్ని బట్టే చూడాలన్నమాట కదా?
ఖచ్చితంగా. ఇక్కడ ముఖ్యమైన విషయం అదే. అంటే పైకి ఎలా కనపడుతుంది అనేది కాదు ప్రశ్న. అది మంచి ముసుగు వేసుకుని రావచ్చు, మనకు లాభదాయకంగా కూడా అనిపించవచ్చు. కాని దాని అసలు స్వభావం కీడు అయితే దాన్ని గట్టిగా వ్యతిరేకించాలి అని మూలం చెబుతోంది. ఇది మన అంతర్గత స్పష్టతకు సంబంధించిన విషయం.
అయితే ఇక్కడే మూలం ఇంకో కోణాన్ని కూడా తీసుకొస్తుంది. అది మొదటిదానికి కొంచెం భిన్నంగా అనిపిస్తోంది నాకు. అదేంటంటే కీడు యొక్క ప్రతి స్వరూపం నుండి దూరంగా ఉండటం. ఇది అక్షరాల సరైన అనువాదం కాకపోవచ్చు అంటున్నారు, అయినా ఇది కూడా ఒక ముఖ్యమైన సూత్రం అని కూడా అంటున్నారు. ఇక్కడే కొంచెం ఆసక్తికరంగా మారుతోంది వ్యవహారం.
అవునవును. ఎందుకంటే ఇది కేవలం సహజంగా చెడ్డ పనులను చేయొద్దు అని చెప్పడం మాత్రమే కాదు. మూలం ప్రకారం ఇతరులు, అంటే మన స్నేహితులుగాని పొరుగువారుగాని తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉన్న మంచి పనులు కూడా, అంటే వాళ్ళు వాటిని చెడ్డవిగా భావిస్తారేమో అనిపిస్తే సాధ్యమైనంతవరకు వాటిని కూడా చేయకుండా ఉండాలట.
ఒక్క నిమిషం. అంటే మనం మంచి చేస్తున్నామని మనకి తెలిసినా ఇతరులు తప్పుగా అనుకుంటారేమోనని ఆగిపోవాలా? ఇది ఆచరణలో కొంచెం కష్టంగా అనిపించదు?
నిజమే, అది చాలా సున్నితమైన బ్యాలెన్స్. మూలం దీని ఉద్దేశమేంటో వివరిస్తుంది చూడండి. ప్రభువు మరియు సత్యం కోసం మన ప్రభావం ఎక్కువగా ఉండటానికి ఇలా చేయాలట. ఇక్కడే ఆరోగ్యకరమైన మనసు యొక్క ఆత్మ, spirit of a sound mind గురించి ప్రస్తావన వస్తుంది. ఈ ఆరోగ్యకరమైన మనసు ఏం చేస్తుందంటే కేవలం అసలైన చెడును గుర్తించడమే కాదు, మన చర్యలు అవి మంచివే అయినా సరే ఇతరులపై తప్పుగా ఎలా ప్రభావం చూపుతాయో లేక వాళ్ళు ఎలా తప్పుగా అర్థం చేసుకుంటారో అని ముందుగా ఊహించి వాటిని నివారించడానికి కూడా సహాయపడుతుందన్నమాట.
సరే.
దీని వెనక ఆలోచన మన సాక్ష్యం దెబ్బతినకూడదనేది.
ఓ, అలాగా, అర్థమైంది. అంటే మన మనస్సాక్షికి సరైనది చేయడం ఒక ఎత్తైతే, మన పనులు ఇతరుల దృష్టిలో మన విశ్వసనీయతను ఎలా నిలబెడతాయి లేదా దెబ్బతీస్తాయి అని ఆలోచించడం కూడా ముఖ్యమన్నమాట. మన ప్రభావం నిలవాలంటే ఈ సామాజిక స్పృహ కూడా అవసరమే అని మూలమంటోంది.
అవును, ఖచ్చితంగా. దీన్ని పెద్ద చిత్రంలో చూస్తే ఇది ఇతరులపై మన ప్రభావం గురించి, మన సాక్ష్యం గురించి, సమాజంలో ముఖ్యంగా తోటి విశ్వాసుల మధ్య మనకున్న విశ్వసనీయత గురించి మాట్లాడుతుంది. మూలం వాదనేంటంటే మన ఉద్దేశాలు మంచివే అయినా మన పనులు ఇతరులను తప్పుదారి పట్టించేలా ఉంటే లేదా మన విశ్వాసానికి చెడ్డ పేరు తెచ్చేలా ఉంటే వాటిని నివారించడం తెలివైన పని అని.
సరే, కాబట్టి ఈ పరిశీలన నుంచి మనం ముఖ్యంగా రెండు విషయాలు గమనించాలి ఈ మూలం ప్రకారం. ఒకటి, అసలైన చెడు. అది ఎలా కనిపించినా సరే దాన్ని గుర్తించి గట్టిగా దూరంగా ఉండటం. రెండు, మన పనులు మంచివే అయినా అవి ఇతరులకు అనవసరంగా చెడుగా కనిపించి మన సాక్ష్యాన్ని దెబ్బతీసేలా ఉంటే సాధ్యమైనంత వరకు వాటిని కూడా మానుకోవడం. ఇది వ్యక్తిగత విశ్వాసానికి సామాజిక బాధ్యతకు మధ్య ఒక సున్నితమైన గీతలా ఉంది.
అవును, ఇది చాలా ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది కదా. అంటే ఒక వ్యక్తి తన మనస్సాక్షి ప్రకారం సరైనది చేయడంలో స్థిరంగా ఉండాలి, అదొక సూత్రం. అదే సమయంలో ఇతరుల తప్పుడు అభిప్రాయాల వల్ల తన ప్రభావం దెబ్బ తినకుండా, చెడుగా కనిపించకుండా ఉండాలి. ఇది ఇంకో సూత్రం ఈ మూలం ప్రకారం. ఈ రెండింటినీ ఒక వ్యక్తి ఎలా సమతుల్యం చేసుకోవాలి? ఆ గీత ఎక్కడ గీయాలి? ఇది బహుశా మన శ్రోతలు కూడా వారి వారి సందర్భాలలో ఆలోచించడానికి లేదా మరింత లోతుగా అన్వేషించడానికి ఒక మంచి పాయింట్ అనుకుంటాను.